వీడియోలో లైవ్గా నేను కనిపిస్తాను అనే కాన్సెప్ట్తో ఆ రోజు నేను ఛానల్ స్టార్ట్ చేశాను. రెడ్ల నోట్లో పోస్తా అన్నాడు. ఒక్కరన్నా స్పందించిండ్రా? ఒక రెడ్డి రాజకీయ నాయకుడు స్పందించిండా? ఇంకా ఈ కాలంలో కులాలు ఎక్కడి? ఎవరి అబ్బాయి నువ్వు రెడ్ల నోట్లలో పోయడానికి నువ్వు ఆ మాట ఎట్లా అన్నావని అడిగినరా? ఎవడన్నా వెలేసేది? వాడిని అడిగినరా? అన్న హౌలాగాని అడిగినరా మీరు ఆ రోజు? ఏం అబ్బాయి నువ్వెవర్రా వెలేయడానికి, ఏ రకంగా నువ్వు వెలేస్తావురా? నువ్వు పన్నులు కడితే రెడ్లు తింటున్నారా, రెడ్లు పన్నులు కడితే నువ్వు తింటున్నావా అబ్బాయి అని అడిగినారా? ఆడపిల్ల కదా అని ఇక్కడికి వచ్చి మీరు నీతులు చెప్తున్నారా? హలో అండి, నమస్తే, నేను లతా సింగిరెడ్డి. నిన్న ఒక సోదరుడు కామెంట్ పెట్టినాడు, ఏందక్క ఈ రోజుల్లో కూడా ఇంకా నువ్వు కులం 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 అని చెప్పి పాకులాడుతున్నావు, ఏ కాలంలో ఉన్నావు నువ్వు? ఒకసారి అమెరికాను ఆఫ్రికాను కెనడాను పోయి రాక వెళ్ళొస్తే తెలుస్తుంది నీకు అని. అన్నగారు, ఇప్పుడు మీరు నా దగ్గర చెప్తున్న ఇదే మాటని ఎంతసేపు కులం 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 అని మాకు ఫార్టీ టూ పర్సెంట్ కావాలా, మాకు ఎయిటీ పర్సెంట్ కావాలా, మమ్మల్ని ఏమనకపోయినప్పటికీ మమ్మల్ని ఇదన్నారు అదన్నారు, కులం పేరుతో దూషించిండ్రు అని చెప్పి అడ్డమైన కేసులు పెట్టే వాళ్ళు ఉన్నారు కదా, వాళ్ళకే కదా అన్నగారు మీరు చెప్పాల్సింది. అసలు నేను యూట్యూబ్ స్టార్ట్ చేసింది డే వన్ స్టార్ట్ చేసినప్పుడు నా పిల్లలకు ఒక మెమరీగా ఉంటుంది, నాకంటూ ఒక ఛానల్ ఉంటే నా వాయిస్ నేను మాట్లాడే విధానము నా పిల్లలకి లైఫ్ టైం గుర్తుంటుంది. ఒకవేళ నేనున్నా లేకపోయినా కూడా నా ఛానల్ నువ్వు తీసుకొని చూస్తే కనీసం వాళ్ళకి వీడియోలో లైవ్గా నేను కనిపిస్తాను అనే కాన్సెప్ట్తో ఆ రోజు నేను ఛానల్ స్టార్ట్ చేశాను. కానీ ఎట్లయిపోయింది అంటే పొద్దున్న లేచి నుండి సాయంత్రం వరకు ఫోన్ పట్టుకుంటే చాలు, ఉన్నారు కదా మీ బీసీ, ఏమనాలి వాళ్ళని, నాయకులమని చెప్పుకొని తెల్లబట్టలు వేసుకొని చెలమని అయ్యి బీసీ కులాన్ని అడ్డు పెట్టుకొని కులం కార్డు వాడుకొని బతుకుతున్నటువంటి సోకాల్డ్ బీసీ నాయకులు ఉన్నారు కదా, వాళ్ళు స్టేజీల మీద మాట్లాడేటువంటి మాటలు, ఆ ఎవరో ఆయన ఎవరో మహారాజన్ ఉన్నారు కదా, ఆయన పేరేందో, ఆ మహారాజన్ గారు మాట్లాడేటువంటి మాటలు, ఇలాంటి వాళ్ళ మాటలు, వాళ్ళ దెప్పి పొడుపు మాటలు, ఇవన్నీ విన్న తర్వాత ఓహో అంటే మాకెవరు మమ్మల్ని ఎవరు ఆదుకునే వాళ్ళు లేరా, గవర్నమెంట్ ఓసీల కోసం రెడ్ల కోసం సపరేట్గా ఏం లేదు, చెప్పుకోవడానికి మాత్రమే అక్కడ ఓసీ సీఎం ఉన్నాడు, రెడ్డి సీఎం ఉన్నాడు, కానీ ఆయన రెడ్లకు చేసింది ఇంత కూడా లేదు. కావాలంటే మీరు గమనించండి. ఇప్పుడు బీసీల కోసం ఇంతమంది నాయకులు ఉన్నారు, ఇంతమంది రెడ్డి సంఘాల నాయకులు ఉన్నారు కదా, అక్కడ సీఎంని పక్కన పెట్టండి, నెక్స్ట్ రెడ్డి సంఘాల నాయకులు ఉన్నారు కదా, ఇంతమంది నాయకులు ఉన్నారు, ఇన్ని రెడ్డి సంఘాలు ఉన్నాయి. ఆఫ్టర్ ఆల్ ఆయన తీన్మార్ మల్లయ్య పటేల్ ఆ రోజు అక్కడ వరంగల్ సభలోనో నల్గొండ సభలోనో రెడ్ల నోట్లో పోస్తా అన్నాడు. ఒక్కరన్నా స్పందించిండ్రా? ఒక్క రెడ్డి సంఘం నాయకుడు స్పందించండా? ఒక్క రెడ్డి రాజకీయ నాయకుడు స్పందించండా? పోనీ రెడ్డి సీఎం స్పందించండా? లేదు. ఎన్నిసార్లు ఎన్ని మీడియాల్లో మాట్లాడుతూ ఉంటే ఎన్ని సభలలో రెడ్డోళ్ళు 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 రెడ్డోడు అని మాట్లాడిండ్రు, ఒకరైనా స్పందించండ్రా? ఆ సమయంలో అసలు నిజంగా ఎటుపోతుంది సమాజము? ఇంకా ఈ కాలంలో కులాలు ఎక్కడి?
ఇంకా ఈ కాలంలో కులాలు ఎక్కడి, వీళ్ళకెందుకు రిజర్వేషన్లు, వీళ్ళని ఎందుకు కూర్చోబెట్టి మేపాలా, వీళ్ళు వచ్చి రెడ్లు రెడ్లు రెడ్డోళ్ళు అని చెప్పి మీద పడుతున్నారు. ఈ కులాల కుంపట్లు మొత్తం పోవాలా, రిజర్వేషన్లు మొత్తం పోవాలా అంటే ఎవరో ఒకరు గొంతు విప్పాలా అనుకొని నా వంతుగా నేను ముందుకు వచ్చాను అంతే అన్న. నేను కేవలం రెడ్ల కోసం ఛానల్ పెట్టలేదు. మీకు తెలుసో లేదో ఫస్ట్ నుండి చూడండి ఒకసారి ఛానల్లో. ఇదే నేమ్తో సింగిరెడ్డి లతారెడ్డి నేమ్తో నా ఫేస్బుక్ ఉంటుంది. ఒకసారి ఫేస్బుక్లో చూడండి, నేనేందో మీకు క్లారిటీ వస్తుంది. మీరు తప్పుగా అర్థం చేసుకున్నట్టున్నారు. నాకు కులపిచ్చి లేదన్న. నా పేరు లతారెడ్డి, నా ఇంటి పేరు సింగిరెడ్డి. ఇప్పటికే నేను చాలా వీడియోస్లో చెప్పినాను, నా ఇంటి పేరు అది సింగిరెడ్డి. నేనేదో డబుల్ రెడ్డి పెట్టుకున్నా, నీ పేరులో రెడ్డి ఉంది కదా అంటే మా అమ్మ నా పేరు పెట్టింది కదా, మరి ఇప్పుడు నేను ఆ పేరు మార్చుకోలేను కదా. దీని కులపిచ్చి అన్నరన్న, ఆత్మగౌరవం అని మాత్రమే అంటారు. ఈ ఛానల్ ద్వారా ఆ రోజు ఈ రోజు ఎప్పుడైనా కూడా నేను చెప్తుంది ఒకటే మాట, కులాలు వద్దు. ఫస్ట్ కులాలు తీసేసింది అనుకోండి, కులాలతో పాటు రిజర్వేషన్లు కూడా పోతాయి, అవునా? ఇప్పుడు నా పేరు చివర రెడ్డి ఉంది, ఆ వాడి కూడా వాయునుడి పేరు చివర పటేల్ ఉంది. ఈ రెంటి మధ్య పెద్ద తేడా ఏముందన్న? ఊర్లలో పోలీస్ పటేల్, మాలిస్ పటేల్, ఊర్లలో పెద్ద మనుషులు ఏమంటారు? పోలీస్ పటేల్, మాలిస్ పటేల్ అని ఉంటారు ఊర్లలో, అవునా? వాళ్ళంతా పటేల్సే కదా, వాళ్ళు బీసీలు ఎందుకు అవుతారు? వాళ్ళకి ఎందుకు రిజర్వేషన్లు? నువ్వు అంటే మీద పడి అడ్డమైన కేసులు పెట్టుకుంటూ అట్రాసిటీలు పెట్టుకుంటూ పోతున్నారు కదా, వాళ్ళకి ఎందుకు రిజర్వేషన్లు? అందుకే అర్జెంటుగా ఫస్ట్ కులాలను తీసేయాలా, కులాలతో పాటు ఇమీడియట్గా కులాలు రిజర్వేషన్లు ఈ రెండు కనుక పక్కన పెట్టేస్తే అసలు తెలంగాణలో గొడవలే ఉండవు. వీళ్ళకు రిజర్వేషన్లు ఇస్తూ ఉంటేనే ఇంకా మాకు కావాలి, మాకు కావాలి, మాకు కావాలి, మాకు ఫార్టీ టూ పర్సెంట్ సరిపోదు, మాకు ఫిఫ్టీ టూ పర్సెంట్ సరిపోదు అని చెప్పి గొడవలకు వస్తున్నారు కదా. ఏ రిజర్వేషన్లు లేకుండా మా రెక్కల కష్టంతో బతుకుతున్నటువంటి మేము ఎందుకు మేము ఎందుకు ఈ అవమానాలు భరించాలా? నోట్లో పోస్తా అన్నాడు, అవునా? రెడ్లని చెప్పుతో కొడతా అన్నాడు, రెడ్ల ఓట్లు మాకు వద్దు అన్నాడు, మా ఓట్లు రెడ్లకు వేయమన్నారు, సరే రెడ్లను వెళ్ళేస్తాం ఊర్లలోంచి అన్నారు. ఇవన్నీ మీ వాళ్ళ మాటలే అన్న. ఇవన్నీ మాట్లాడినప్పుడు మీరు ఎక్కడ పోయినారు? సోషల్ మీడియాలోనే ఉన్నారు కదా, అక్కడికి వెళ్ళి ప్రశ్నించినారా? మీరెందుకు రెడ్ల నోట్లో పోయాలా? అరే ఎవరి అబ్బాయి నువ్వు రెడ్ల నోట్లలో పోయడానికి, నువ్వు ఆ మాట ఎట్లా అన్నావని అడిగినరా? రెడ్లను ఊర్లలో నుండి వెలేస్తామన్నారు, తరిమి తరిమి కొడతామన్నారు. ఎవడన్నా వెలేసేది? వాడిని అడిగినరా? అన్న హౌలాగారిని అడిగినరా మీరు ఆ రోజు? ఏం రా అబ్బాయి నువ్వెవర్రా వెలేయడానికి, ఏ రకంగా నువ్వు వెలేస్తావురా? నువ్వు పన్నులు కడితే రెడ్లు తింటున్నారా, రెడ్లు పన్నులు కడితే నువ్వు తింటున్నావా అబ్బాయి అని అడిగినారా? ఎందుకు అక్కడ మీ మాట వినడు కదా, ఆడపిల్ల కదా అని ఇక్కడికి వచ్చి మీరు నీతులు చెప్తున్నారా? ఎవరికి ఉందన్న కులపిచ్చి? ఇప్పుడు మీరు చెప్పండి, కులం కార్డు పట్టుకొని అడుగు తింటున్నటువంటి వీళ్ళకుందా?
ఎవరికి ఉందన్న కులపిచ్చి ఇప్పుడు చెప్పండి. పొద్దున్న లేచిన దగ్గర నుండి సాయంత్రం వరకు కులం కులం కులం, రిజర్వేషన్లు రిజర్వేషన్లు అని చెప్పి అడుక్కు తింటున్నటువంటి వీళ్ళకుందా కులపిచ్చి? నా కులాన్ని, నా బంధువులని, నా వల్ల నేను కాపాడుకోవడానికి, నా ముందు తరాలను కాపాడుకోవడానికి, నా బిడ్డల భవిష్యత్తును కాపాడుకోవడానికి, నా ఆత్మాభిమానం కోసం మాట్లాడుతున్నటువంటి నాకుందా కులపిచ్చి? చూడాలి కదన్నా, ఒక మనిషి గురించి మాట్లాడుతున్నప్పుడు ఆ మనిషి ఏం మాట్లాడుతున్నారు అని మీరు అబ్జర్వ్ చేయాలి కదా. నేనేం మాట్లాడినా ప్రతి దానిలో ఖచ్చితంగా ప్రూఫ్ చూపించి మాట్లాడుతున్నాను. వితౌట్ ప్రూఫ్ నేను ఏం మాట మాట్లాడట్లేదు. మీ వాళ్ళలాగా నేను గాలి మాటలు ఎక్కడ మాట్లాడట్లేదు. నిజంగా మీ వాళ్ళలాగా నేను పెద్ద పెద్ద స్క్రీన్లు పెట్టి స్క్రీన్లలో అడ్డమైన రాతలు రాసుకుంటూ చూపించట్లేదేమో కానీ ప్రతి దగ్గర నేను విత్ ప్రూఫ్ పెడుతూనే మాట్లాడుతూ ఉన్నాను. అయినా నేను ప్రూఫ్ పెట్టాల్సిన అవసరం లేదు. నేను మాట్లాడిన మాటలన్నీ మీరు కొద్దిసేపు కొంచెం టైం చేసుకొని ఒక వీడియో కూర్చొని చూసిన తర్వాత మీరు బయటకు వెళ్ళి ఒకరోజు తిరగండి, బయట మీ కుల సంఘాల నాయకులతో కలిసి తిరగండి, మీకే క్లారిటీ వస్తుంది నేనేం మాట్లాడేది. అన్ని మాటలన్నా ఎదవల్ని పట్టుకొని ఏమనట్లేదు. ఇక్కడికి వచ్చి కులపిచ్చేందుకక్క, అంత కులపిచ్చేందుకక్క, కులపిచ్చి అంటే నేమన్నా కులం కార్డు మెల్ల వేసుకొని తిరుగుతున్నానా? నేనేమన్నా నేను ఫలానా అని చెప్పి నాకు ఫ్రీగా నాలుగు ఎకరాలు కావాలని తీసుకున్నానా? ఏది ఊర్లలో గౌడ్స్కి ఇస్తారు కదా, మా పొలంలో ఉన్న తాటి చెట్టు కూడా మేము గౌడ్ సాబ్కే ఇచ్చినాం. అట్లా నేనేమన్నా నాకు ఇది ఫ్రీ కావాలి అదే ఫ్రీ కావాలి అని చెప్పి నా కులం కార్డు పట్టుకొని పోంగా చూసిండ్రా మీరు? ఏ ఎంఆర్ఓ దగ్గరకు, ఆర్డీఓ దగ్గరకు, కలెక్టర్ గారి దగ్గరకు నా కుల సర్టిఫికేట్ కావాలని చెప్పి నేను వెళ్ళినప్పుడు చూసిండ్రా? ఏ కాలేజీలోనే నేను క్యాస్ట్ సర్టిఫికేట్ చూపించుకోగా చూసిండ్రా మీరు? ఏ రకంగా నాకు కులపిచ్చి అని కామెంట్లు పెడుతున్నారు? కులపిచ్చి ఉంటే నేను ఇక్కడ ఎందుకుంటా? వెళ్ళి రెడ్డి సంఘాలలో తిరుగుతా కదా పొద్దున్న నుండి సాయంత్రం దాకా మైకులు బద్దలు కొట్టుకుంటూ. మీరు పెట్టిన కామెంట్కి నాకేం ఇబ్బంది లేదన్నా, కానీ ఇన్ని రోజుల్లో మీకు ఏం అర్థమైంది నా గురించి? ఇంతే అర్థమైందా? మీరు ఇక్కడ నన్ను ప్రశ్నించే బదులు అక్కడ వాళ్ళని ప్రశ్నించండి. మీకెందుకు రా అయ్యా, మీకెందుకు ఇంత కులపిచ్చి? వాళ్ళు రిజర్వేషన్లు తీసుకోవట్లేదు, వాళ్ళు ఫ్రీగా తినట్లేదు, సో వాళ్ళ పేర్ల చివరిలో రెడ్లు ఉంటాయి, సో వాళ్ళు పొగరుగానే ఉంటారు. మీరే తగ్గండి, మీరు రిజర్వేషన్లు తీసుకుంటున్నారు, మీరే తగ్గండి, మనం ఫ్రీగా బతుకుతున్నాం కాబట్టి మనం కొంచెం తగ్గి బతకాలి తమ్మి అని ఎందుకు చెప్పట్లేదు మీరు? స్కూల్ ఫ్రీ, కాలేజీ ఫ్రీ, ఉద్యోగం ఫ్రీ, మీరు ఉండడానికి హాస్టల్ ఫ్రీ, మీరు తినడానికి తిండి ఫ్రీ, మీ కరెంటు బిల్లు ఫ్రీ, ఇన్ని ఫ్రీగా తీసుకుంటూ మళ్ళీ మీరు వచ్చి రెడ్ల మీద పడి ఏడవడం ఇది నాకు అర్థం కాదు. ఇన్ని ఫ్రీగా తీసుకుంటూ ఒక్కో ఇంట్లో ఐదు ఆరు ఏడు ఎనిమిది ఉద్యోగాలు ఉంటూ ఇంకా కూడా మీరు కులం కార్డు పాడుకుంటూ మాకు రిజర్వేషన్లు సరిపోతలేవు, మాకు రిజర్వేషన్లు సరిపోతలేవు, మాది ఈ కులము, మాది ఆ కులము, మమ్మల్ని చీ అన్నారు, మమ్మల్ని తూ అన్నారు, మా మొహల మీద ఉంచిండ్రు అని మిమ్మల్ని మీరే కొట్టుకుంటూ మిమ్మల్ని మీరే కించపరచుకుంటూ రెడ్ల మీద పడి ఏడవడం ఎంతవరకు కరెక్ట్ ఇది? అలాంటి ఎదవల్ని ప్రశ్నించండి కదా అన్న. మీరు అడగాలనుకుంటే మీ కామెంట్ తీసుకెళ్ళి అక్కడే పెట్టండి, అప్పుడు మీ కామెంట్కి వర్త్ పెరుగుతుంది.
నేను పోరాడుతుంది నా కులం కోసం కాదు, మళ్ళీ గుర్తుపెట్టుకోండి, కేవలం నా కులం కోసం కాదు. నాలాంటి నాలాంటి రెడ్డి బిడ్డలు, నాలాంటి ఓసీ బిడ్డలు పడుతున్నటువంటి మనోవేదన మాత్రమే. మాకు కడుపులు ఉంటాయి, మాకు ఆకలి అవుతుంది, మాకు పిల్లలు ఉన్నారు, మాకు కుటుంబాలు ఉన్నాయి. పొద్దు నుండి సాయంత్రం వరకు మీలాగానే మాకు ఖర్చులు ఉంటాయి. కులాలు వద్దు, రిజర్వేషన్లు వద్దు. రిజర్వేషన్స్, కులాలు అన్నీ తీసి పడేసి అన్నీ రిమూవ్ చేసి ఫ్రెష్గా అందరూ జనరలే, అందరూ మనుషులే కదా, ఆడ మగ అంతే ఉండాలి. దానికోసమే నా పోరాటం. అంతేగాని నేను నేనేదో రెడ్డి నన్ను కులపిచ్చితోనో లేదు మెల్లో నాది రెడ్డి కులం అని చెప్పి రెడ్డి లతక్క అని చెప్పి నేను ట్యాగ్ వేసుకొని తిరగట్లేదన్నా. దీన్ని మీరు ఏదో నేను మిమ్మల్ని ఏదో కించపరుస్తున్నానో, కావాలని మీరు పెట్టిన కామెంట్ని ఏలన చేస్తున్నానో కాదన్నా. మీ కామెంట్ ఇప్పటికీ నాలుగైదు సార్లు చూసాను నేను. మీలాంటి కామెంట్స్ ఇప్పటికీ నాలుగైదు చూసాను. కులపిచ్చి కులపిచ్చి కులపిచ్చి, ఎంతసేపు కులం గురించే మాట్లాడతావా అక్క? కులం గురించి నేను ఎక్కడ మాట్లాడట్లేదన్నా, మీరు డెప్త్గా మనసు పెట్టి వినండి. మనుషుల గుణం గురించి మాట్లాడుతూ ఉన్నాను. కడుపు నిండిన వాళ్ళకే ఇంకా కావాలి ఇంకా కావాలి అంటే ఎండినోడి పరిస్థితి ఏందన్నా? ఆ ఎండినోళ్ళ తరపున నేను మాట్లాడుతున్నాను. నిండినోడి గురించి నేను ఎప్పుడూ మాట్లాడట్లేదు. వాడు రెడ్ల నోళ్ళలో పోస్తా అంటే అరే హౌలాగా నువ్వెవర్రా పోయడానికి, రెడ్ల నోళ్ళలో నువ్వెందుకు పోస్తావురా, రెడ్లకి వస్తే రెడ్లు పోస్తారు అని సమాధానం చెప్పిన. వాడు తరిమి తరిమి కొడతా అంటే మక్కలు ఇరగదని తంతం ఎదవా అని చెప్పిన. ఇది మాత్రమే నేను చేస్తున్నా. ఇక్కడ కులపిచ్చి ఎక్కడ అన్నట్టు ఫస్ట్ మాట్లాడినోడి దగ్గర వాడు నోరు అదుపులో ఉంటే ఆటోమేటిక్గా నేను కూడా ఏం మాట్లాడాను కదా. మళ్ళీ చెప్తున్నా అన్నగారు, క్షమించండి మిమ్మల్ని ఏమైనా నొప్పిస్తే, కానీ నాకుంది కులపిచ్చి కాదన్న ఆత్మాభిమానం, కేవలం ఆత్మాభిమానం మాత్రమే. పిల్లిని కూడా రూమ్లో వేసి కొడితే పులి అవుతుందన్న. అలాంటిది మీరు రెడ్లను పట్టుకొని ఇన్నిన్ని మాటలు అంటున్నారు. ఊరికనే చూస్తూ ఉండమంటారా మరి? ఓ వాడి నోట్లో పోస్తా అంటే నోరు తెరవమంటారా? వాళ్ళు ఊళ్ళలో నుంచి తరిమేస్తామంటే మమ్మల్ని ముందు తట్టబుట్ట చదువుకొని వెళ్ళిపోమంటారా? అట్లయితే కులపిచ్చి లేనట్ట. సీఎం రేవంత్ రెడ్డి ఉన్నాడు, మీ రెడ్డోడు ఉన్నాడు, మీ రెడ్డోడు ఉన్నాడు, రెడ్లు ఉన్నారు, కులపిచ్చి రెడ్లకి హెల్ప్ చేస్తున్నాడు అంటే ఆయన ఏ రకమైన హెల్ప్ చేయట్లేదు, అయినా కూడా మీ వాళ్ళు నిందలేస్తున్నారు. ఇప్పుడు వీళ్ళు అన్నారు కదా అని చెప్పి ఇమీడియట్ గా రేవంత్ రెడ్డిని పిలిచి రాజీనామా చేయించమంటారా? బీసీల కోసమే పార్టీ అని చెప్పి సపరేట్ గా పార్టీ పెట్టుకున్నారు, అవునా? రాజాధికార పార్టీ అట, కేవలం బీసీల కోసమే అని చెప్తున్నారు. కేవలం బీసీల కోసమే రాజాధికార పార్టీ అని ఒక పార్టీ పెట్టుకున్నారు. దాన్ని ఏమంటారన్నా? కులపిచ్చనరా? అదేమో ఆత్మాభిమానం, ఆత్మగౌరవం, మా దగ్గరికి వచ్చేసరికి మాత్రం కులపిచ్చి అవుతున్నదా? ఏమన్నా ఏం మాట్లాడుతున్నారు? అందుకే మళ్ళీ చెప్తున్నా, రిమూవ్ క్యాస్ట్, రిమూవ్ రిజర్వేషన్స్.
అర్జెంటుగా తెలంగాణ బాగుపడాలి, మన పిల్లల భవిష్యత్తు బాగుండాలి. ఎస్సీ పిల్లలైనా, ఎస్టీ పిల్లలైనా, బీసీ పిల్లలైనా, ఓసీ పిల్లలైనా మన పిల్లల భవిష్యత్తు బాగుండాలి, ముందు తరాలు బాగుండాలి, రాష్ట్రం అప్పుల పాలు కావద్దు. అందరూ కష్టపడి ఎవరి రెక్కల కష్టాన్ని వాళ్ళు నమ్ముకొని, ఎవరి టాలెంట్ని నమ్ముకొని వాళ్ళు పైకి రావాలి అంటే, అందరూ సక్సెస్ అవ్వాలి అంటే, పిల్లల భవిష్యత్తు బాగుండాలి అంటే ఖచ్చితంగా Ban Reservations. రిజర్వేషన్లు కులాలు ఉన్నన్ని రోజులు రాష్ట్రం ఇట్నే అప్పుల పాలవుతుంది, మన బతుకిట్లే ఉంటుంది, మన జీవితాంతం మనం కాదు మన పిల్లలు, వాళ్ళ పిల్లలు, వాళ్ళ పిల్లలు, మన మనవలు ముని మనవరాలు వచ్చినా కూడా భారతదేశం అభివృద్ధి చెందుతున్న దేశం అని మాత్రమే చదువుకోవాలి. చెందిన దేశం ఎప్పటికీ కాదన్న. అర్థం చేసుకున్నారని అనుకుంటా. సారీ, ఇమీడియట్గా మీ కామెంట్ని కూడా నేను డిలీట్ చేసి పడేసిన. బీసీ ఎస్సీ ఎస్టీ అన్నదమ్ములారా, కులపిచ్చితో మాట్లాడట్లేదు నేను, ఆత్మాభిమానంతో మాత్రమే మాట్లాడుతున్నా, ఆత్మగౌరవం కోసం మాత్రమే మాట్లాడుతున్నా. కులపిచ్చి ఉంటే మిమ్మల్ని అందరినీ తమ్ముళ్ళు అన్నలు అని ఎక్కడ సంబోధించాను చూడండి నా కామెంట్స్లో, అన్నలు తమ్ముళ్ళు సోదర అక్కా చెల్లి ఇట్లే ఉంటుంది. ఎక్కడ కనిపించింది మీకు కులపిచ్చి? కేవలం నా పేరులో ఉన్న డబుల్ రెడ్డి మాత్రమే మీ కులపిచ్చిలాగా కనిపిస్తుంది. వెనక్కి వెళ్ళి చూడండి, మా రెడ్డి సంఘాల నాయకులని కూడా ఎప్పటికప్పుడు ఎక్కడ తప్పు జరిగినా కూడా ఎప్పటికప్పుడు ఉతికి ఆరేస్తాను నేను. అయ్యో నా కులపోడు నా రక్తం కదా అని చెప్పి ఎక్కడ వెనకేసుకురాలి. ఇంట్లో నా తోడబుట్టినోడు తప్పు చేస్తే కూడా గల్లా పట్టుకొని నలుగురికి చెప్తాను, అరే అన్న అది కాదురా, ఇది రైట్, ఈ దారిలో పో, ఆ దారిలో పోకు, ఆ తప్పు అని. అలాంటిది వాడెవడో వచ్చి రెడ్ల తిడితే చూస్తూ ఊరుకుంటారా? ముందు మీ అనుకున్నటువంటి కులపిచ్చి గల్లని సెట్ చేయండి. అంతగానం కులపిచ్చి ఉంటే రేపు పొద్దున అడుక్కు తింటాంలా భయ్ అని చెప్పండి. ఆ తర్వాత వచ్చి నా దగ్గర కామెంట్ పెట్టండి అన్న. క్షమించండి, మళ్ళీ చెప్తున్నాను, క్షమించండి మిమ్మల్ని నేనేమన్నా నొప్పిస్తే. Thank you.